హాయ్ అండి, మన ఫ్యామిలీ అందరికీ నమస్తే. ఎట్లున్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటూ ఈరోజు నేనేం చేశానో చూద్దామండి. రండి మన ఛానల్లోకి అయితే వెళ్ళిపోదాము. వెళ్ళే ముందు కొత్తగా చూసేవాళ్ళు కూడా ప్లీజ్ అండి అందరూ సపోర్ట్ చేస్తూ వీడియో కూడా ఒక లైక్ చేయండి. హలో అండి, సమ్మర్ వస్తుంది అంటేనే మనం ఇంట్లో ఏ చికెన్ కానీ మటన్ కానీ వండుకుంటే దాంట్లోకి కంపల్సరిగా పులుసు కానీ అలాగే రసం కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా ఉండాల్సిందే. నేనైతే ఈ చికెన్ కర్రీతో పాటు చక్కగా పచ్చి పులుసు అయితే పెడుతున్నాను. రండి ఈరోజు సింపుల్గా నేను ఏమేం చేస్తానో మీకు కూడా చూపిస్తాను. చికెన్ కర్రీ నేను మాత్రం చాలా ఆయిల్ తక్కువతోటే వండుతానండి. ఆయిల్ ఈ కర్రీలో ఇప్పుడు ఫస్ట్లో కూడా నేను ఆయిల్ అయితే వేయట్లేదు. నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ అంతా కూడా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో చికెన్ వేసి చికెన్తో పాటు చిటికెడు ఉప్పు కూడా వేసి రెండు వైపులా అలా చక్కగా కలుపుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే అంగుళంగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల్లో ఎంచక్క మగ్గించేసుకుంటే మునక్కాయ ముక్కలతో పాటు ఉల్లిపాయ చికెన్ మొత్తం చక్కగా మగ్గిపోతాయి. ఈ చికెన్ అంతా మగ్గేలోపు చల్లగా కడుపులో ఏమన్నా పోసేద్దామండి. ఎండకి కిచెన్లో ఉండాలంటే అసలు వేడైతే మామూలుగా లేదు. ఎంత వేడిగా ఉన్నా కిచెన్లో మనకి వంట చేయడం అయితే తప్పదు కదా. ఇంట్లో వాళ్ళ కోసమైనా సరే వంట అయితే చేసి పెట్టాలి. పిల్లలైతే మార్కెట్కి వెళ్ళారు. వస్తూ వస్తూ సుగంధ బాటిల్ అయితే తీసుకొచ్చారు. ఈ బాటిల్ వచ్చేసి అరవై రూపాయలు తీసుకుంటారు. నిమ్మకాయ సుగంధ అనమాట. ఈ సుగంధ తాగితే కడుపులో చల్లగా ఉంటుంది. మరి సుగంధ వేర్లు కాగబెట్టి తయారు చేస్తారండి. ఇది డ్రింక్ లాగైతే కాదు, చాలా బాగుంటుంది అనమాట. చికెన్ చూసారా చక్కగా మగ్గిపోయింది. ఈ మగ్గిన చికెన్లో కొంచెం పసుపు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒకటి కానీ టమాటా రెండు కానీ వేసుకోవచ్చు. నేనైతే ఒకటే సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి కూడా కలిపేసేసి బాగా అలా మూత పెట్టేయాలి. ఇది మొత్తం వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు చక్కగా ఇలా మగ్గించుకుంటే చాలా వరకు ఉన్న ఉల్లిపాయ ముక్కలు, అందులో మునక్కాయ ముక్కలు ఇవన్నీ కూడా మగ్గిపోతాయి. స్టవ్ మీద ఉన్న చికెన్ కర్రీలో ఇప్పటి వరకు నేను అల్లం పేస్ట్ కానీ ఏ మసాలా కానీ ఆయిల్ కానీ ఏమీ వేయలేదు. అయినా సరే చూడండి ఎంచక్క దగ్గరకైతే మగ్గిపోతుంది. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి సన్నగా తరుగుతున్నాను కదా. ఎంచక్క కమ్మటి పచ్చి పులుసు అయితే చేసుకుందామండి. ఈ చికెన్ కర్రీలోకి పచ్చి పులుసు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది కదా. ఇలా ఈ కాంబినేషన్తో తినడము ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. సమ్మర్లో చక్కగా ఇలా పచ్చి పులుసు కానివ్వండి, రసాలు కానివ్వండి, సాంబార్ లాంటివి పెట్టుకొని చికెన్ ఫ్రై చేసుకొని తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించే అంత రుచిగా అయితే ఉంటాయి. ఈ ఎండలకి పచ్చళ్ళు కూడా ఎక్కువ తినకూడదండి. ఎక్కువ పులుసులు రసాలు తింటూ ఉంటే కడుపులోకి వెళ్తూ ఉంటాయి అన్నమాట. నేనైతే పచ్చి పులుసులోకి పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, రెండు పచ్చిమిర్చి, ఒక పిడికెడు సన్నగా తరిగిన కొత్తిమీర, దీంతో పాటు మూడు ఎండుమిర్చి కూడా సన్నగా సిమ్లో కాల్చుకోవాలి. అలా కాల్చుకొని వేసుకుంటే పచ్చి పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. చికెన్ చూసారా చక్కగా మగ్గిపోయిందండి. ఇలా మగ్గిపోయిన చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్టు, గసగసాలు, తెల్ల నువ్వులు, కొంచెం కొబ్బరి పేస్టు ఈ మూడు కూడా వేసుకొని కొద్దిగా అంత పెరుగు వేసుకొని బాగా కలిపేసేసి రుచికి సరిపడేంత కారం వేసుకొని ఇప్పుడు కావాలంటే ఆయిల్ కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసుకున్న తర్వాత నేను ఆయిల్ అయితే వేస్తాను. ముందుగా చికెన్లో ఆయిల్ అయితే వేయలేదండి, చూసారు కదా, ఆయిల్ వేయకుండానే ఇంతవరకు చికెన్ అయితే దగ్గరికి మగ్గించేశాను. ఇప్పుడు మసాలా మొత్తం చక్కగా కలుపుకొని ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొత్తిమీరతో పాటు లైట్గా కొద్దిగా ఆయిల్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కూడా అసలు ఎండలకి ఆయిల్ ఎంత తక్కువ తింటే అంత మంచిదండి. ఇప్పుడే కాదు మామూలుగానైనా సరే ఆయిల్ ఎంత తక్కువ తింటే అంత మంచిది. ఆ ఆయిల్ అంతా కూడా కలుపుకొని ఉప్పు కారం అన్నీ పట్టాయి కదా, ఇప్పుడు లైట్గా కొంచెం వాటర్ పోసుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు మగ్గించుకుంటే ఎంచక్క ఎంతో రుచిగా ఉండే చికెన్ కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు పచ్చి పులుసుకు వెళదాము. పచ్చి పులుసు కోసం చింతపండు నేను ముందుగానే నానబెట్టి ఉంచాను. చింతపండు నానబెట్టి కూడా నేను ఒక అరగంట పైన అయింది, చక్కగా నానిపోయింది. దీంట్లో నుంచి గుజ్జు అయితే చాలా ఈజీగా వచ్చేసింది. ఈ గుజ్జంతా తీసి ఒక బౌల్లోకి అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇందులో మనం చూసుకుంటూ వాటర్ ఎంత కావాలో అంత కలుపుకుంటే సరిపోతుంది. ఒక బౌల్ తీసుకొని అందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసుకొని ఈ మూడింటిని కూడా లైట్గా కొద్దిగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపు నాకు రైస్ కూడా అయిపోయింది. రైస్ దించేసి పక్కన పెట్టేసి మూడు పెద్ద సైజు ఎండుమిర్చిని ఇలా మీడియం ఫ్లేమ్లో ఉన్న స్టవ్ మీద పెట్టుకొని నాలుగు వైపులా చక్కగా కాల్చుకోవాలి. ఇవి ఎంత నల్లగా కాలితే అంత బాగుంటుందన్నమాట టేస్టు. ఇప్పుడు బెల్లం అండి, బెల్లం మీరు ఎంత వేసుకుంటారో నాకు తెలియదు కానీ నేను మాత్రం పచ్చి పులుసులో ఎంత తీయగా ఉంటే అంత బాగుంటుంది అనుకునే అంత బెల్లం అయితే వేసుకుంటాను. దాదాపుగా ఒక వంద గ్రాములు బెల్లం నలగొట్టేసి ఉల్లిపాయ ముక్కల్లో వేసుకున్నాను. మళ్ళీ మనమాట అంటే ఈ పచ్చి పులుసు చేసుకొని తింటుంటే ఏదో చేసుకున్నాంలే తిన్నాంలే అన్నట్టుగా ఉండకూడదు. ప్లేట్ ముందు పెట్టుకొని కొంచెం వేసుకుంటే మొత్తం పోసుకొని తిన్నాము, అబ్బబ్బబ్బా ఏమి టేస్టు అనే అంత రుచిగా అయితే ఉండాలి. అంత ఫేమస్ అండి ఈ పచ్చి పులుసు. అందుకనే వేసే అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి. అందుకనే నేను బెల్లం అయితే కాస్త ఎక్కువ వేసుకుంటాను. మీకు అవసరం లేదనుకుంటే మీరు తగ్గించుకోవచ్చు. బెల్లము కరెక్ట్గా ఉండాలి, పులుపు కరెక్ట్గా ఉండాలి, కారము కరెక్ట్గా ఉండాలి, ఉప్పు కారాలు అన్నీ ఉండి పర్ఫెక్ట్గా ఉంటే పచ్చి పులుసు తింటుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుందండి. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను, రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టాను. ఇవన్నీ సన్నగా తరిగి పెట్టిన దాంట్లోనే బెల్లం కూడా వేసుకొని కాల్చి పక్కన పెట్టుకున్న ఎండుమిరపకాయలు, చిటికెడు పసుపు, రుచికి సరిపడేంత ఉప్పు వేసుకొని బాగా పిసుక్కొని బెల్లంతో పాటు తర్వాత చింతపండు పులుసు అయితే పోసుకోవాలి. ఈ చింతపండు పులుసు పోసుకొని బెల్లం అంతా కరిగిన తర్వాత పులుపు, కారం, ఉప్పు చెక్ చేసుకొని ఏదైనా తగ్గితే దీంట్లో అప్పుడు వేసుకోవచ్చు. నాకు వాటర్ కూడా పెద్దగా పట్టట్లేదు. చికెన్ కర్రీ చూసారా ఎంత చక్కగా దగ్గరకు వచ్చిందో. ఆయిల్ వేసింది కొద్దిగానేనండి, అయినా చికెన్ చూడండి పైన అయితే ఆయిల్ కొంచెం లైట్గానే వచ్చేసింది, దగ్గరకు అయితే అయిపోయింది. నేను మసాలా కూడా చాలా తక్కువ వేసే వండాను. చికెన్ కర్రీ మాత్రం సూపర్గా కుదిరింది. కొద్దిగా కొత్తిమీర ఉంటే ధనియాల పొడి, ఇవి రెండు వేసుకొని దించేసుకుంటే చికెన్ కర్రీ రెడీ అవుతుంది. ఇక దీంతో పాటు ఇది పక్కన పెట్టేసుకొని ఎంచక్క పచ్చి పులుసు అయితే పోపు పెట్టేసుకుందాము. లైట్గా కొద్దిగా ఆయిల్ వేసుకొని గింజలతో పాటు ఒక ఎండుమిర్చి, కరివేపాకుతో పాటు కొద్దిగా నాలుగు మెంతులు వేసుకోండి. ఏ కర్రీలోనైనా సరే మెంతులు అనేది ఖచ్చితంగా తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. చాలామంది చేదుగా ఉంటాయని మెంతులు అయితే వేరు, అలా కాదు, ఖచ్చితంగా ఏ కర్రీలోనైనా సరే నాలుగు మెంతులు వేసుకుంటే రుచి ఉంటుంది, మన హెల్త్ కూడా బాగుంటుంది. పచ్చి పులుసు కూడా రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కావలసినంత పచ్చి పులుసు పోసుకొని నాలుగు చికెన్ ముక్కలు వేసుకొని తింటుంటే అబ్బబ్బబ్బబ్బా ఏమి టేస్ట్ అండి. స్వర్గానికి అలా వెళ్ళి ఆకాశాన్ని అందుకొని కిందకు వచ్చినంత ఆనందంగా ఉంటుంది కదా. కాకపోతే మధ్యలో ఒక చిన్న పని ఉందండి. కిచెన్లో వంట అయితే అయిపోయింది, సింకులో గిన్నెలు మాత్రం అలాగే ఉన్నాయి. ముందు గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత ప్రశాంతంగా నిదానంగా కడుపు నిండా ఫుల్గా లాగిచ్చేస్తాను. గిన్నెలు కడుగుతూనే నాది ఒక చిన్న సలహా అండి. ఆపదలో ఉన్న వాళ్ళకి చేతనైనంత సాయం చేయండి, ఆకలి అన్న వాళ్ళకి ఉన్నంతలో కడుపు నిండా అన్నం పెట్టండి. ఈ రెండు చేస్తే మనం చాలండి. ఏ ఆస్తులు మనం ఎవరికి ఇవ్వనవసరం లేదు. మనం చేసిన పుణ్యపాపాలే మన పిల్లలకి అనేది వరంగా మారుతాయి. ఇప్పుడు దేవుడు కూడా ఎవరిది వాళ్ళకి తిరిగి ఇచ్చేస్తున్నాడు. ఇంతకుముందు మనం చేసినవి ఏవైనా ఉంటే మన పిల్లలకి అనేవాళ్ళు, కానీ ఇప్పుడు అలా కాదండి. మనం చేసిన పాపమైనా మనం చేసిన పుణ్యమైనా వెంటనే దేవుడు కూడా మనకే తిరిగి ఇచ్చేస్తున్నాడు. చికెన్ కర్రీ పచ్చి పులుసు సూపర్గా ఉందండి. మీకు వీడియో నచ్చితే లైక్ కొట్టేయండి. Please subscribe. Bye.